హలో అండి అందరికీ. ట్రంప్ మళ్ళీ షాక్ ఇచ్చారు. అమెరికాలో కొత్త H1B visa దరఖాస్తులపై ఇప్పుడు $1,00,000 ఫీ వరకు పెంచారు. ఇది ఇండియన్ కరెన్సీ ప్రకారం దాదాపు 83 లక్షలు పెంచారు. టెక్ ఇండస్ట్రీ పూర్తిగా దీని మీద కలవరపడుతుంది. అసలు H1B visa గురించి చిన్న చరిత్ర చూద్దాం. 2000 సంవత్సరంలో H1B visa fee కేవలం $1,000 ఉండేది. అంటే ఇండియన్ కరెన్సీ ప్రకారం 83,000 మాత్రం. 2010లో దీన్ని $2,000 వరకు పెంచింది. అంటే ఇండియన్ కరెన్సీలో 1,60,000 వరకు పెంచారు. 2016లో $4,000, అంటే ఇండియన్ కరెన్సీ ప్రకారం 3,30,000. ప్రస్తుతం 2025 సంవత్సరంలో $1,00,000, అంటే ఒక్కసారిగా ఇండియన్ కరెన్సీ ప్రకారం 83 లక్షలు పెంచారు. ఇది చరిత్రలోనే అత్యధిక ఫీజు. ప్రస్తుతం సెప్టెంబర్ 20, 2025న వైట్ హౌస్ స్పష్టం చేసింది, ఈ ఫీ ఒక్కసారి మాత్రమే, అది కూడా కొత్త H1B అప్లికేషన్స్కే వర్తిస్తుంది. ఈ ఆర్డర్ సెప్టెంబర్ 21న అర్ధరాత్రి నుండి అమల్లోకి వచ్చింది. కానీ ఇప్పటికే దాఖలు చేసిన పిటిషన్లకు ఎటువంటి ప్రభావం లేదు. అసలు ఇది ఎందుకు ముఖ్యమైనది? ప్రతి సంవత్సరం లక్షల మంది అమెరికా వీసా కోసం కలలు కంటారు. కానీ ఈ భారీ ఫీజు వల్ల చిన్న కంపెనీలు, సాఫ్ట్వేర్లు వెనక్కి తగ్గవచ్చు. ప్రతిభ ఉన్న ఉద్యోగులు కలలు కూడా కూలిపోవచ్చు. అమెరికా టెక్ కంపెనీలకు టాలెంట్ దొరకడం కష్టమవుతుంది. దీని మీద ఇండస్ట్రీస్ రియాక్షన్ ఏమిటో చూద్దామా? టెక్ ఇండస్ట్రీ దీన్ని భారీ అడ్డంకి అని చెప్తుంది. కొందరు నిపుణులు ఇది ఇన్నోవేషన్స్ని దెబ్బతీస్తుందని అంటున్నారు. ట్రంప్ అనుచరులు మాత్రం అమెరికా ఉద్యోగాల రక్షణ కోసమే అంటున్నారు. ఇంత భారీ ఫీ అసలు న్యాయమా, లేక కలల్ని కూల్చే నిర్ణయమా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి. అండ్ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.